Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట ఎనభై మూడవ పాఠం నేర్చుకుందాము. ఈ నూట ఎనభై మూడవ పాఠం పేరు కష్టపడి పని చేయడం గురించి పాఠం. తలాంతుల గురించి యేసయ్య ఈ పాఠంలో తెలియజేశారు. ఈ పాఠంలో మనం తెలుసుకోబోయే విషయాలన్నీ కూడా మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము పద్నాలుగు నుంచి ముప్పై వచనాల్లో రాయబడి ఉంది. తలాంతుల ఉదాహరణ ఈ పాఠంలో మనం తెలుసుకుందాం. యేసు తన నలుగురు అపోస్తులతో ఇంకా ఒలీవల కొండ మీదే ఉన్నాడు. యేసు ఇప్పుడు మరో ఉదాహరణ చెప్పాడు. కొన్ని రోజుల క్రితం ఆయన యెరికోలో ఉన్నప్పుడు రాజ్యం రావడానికి చాలా కాలం పడుతుందని వివరించడానికి మీనాల ఉదాహరణ చెప్పాడు. ఇప్పుడు కూడా అలాంటి ఉదాహరణే చెప్పాడు. తన ప్రత్యక్షత గురించి, వ్యవస్థ ముగింపు గురించి అపోస్తులు అడిగిన ప్రశ్నకు జవాబుగానే దాన్ని చెప్పాడు. యేసు తమకు అప్పగించిన బాధ్యతను నిర్వర్తించడంలో శిష్యులు కష్టపడి పనిచేయాలని ఆ ఉదాహరణ నొక్కి చెప్తుంది. యేసు ఆ ఉదాహరణను ఇలా మొదలుపెట్టాడు. పరలోక రాజ్యాన్ని దూరదేశానికి వెళ్ళబోయే ముందు తన దాసుల్ని పిలిచి తన ఆస్తిని అప్పగించిన వ్యక్తితో పోల్చవచ్చు. యేసు అంతకుముందు రాజ్యాధికారం సంపాదించుకుని తిరిగి వద్దామని దూరదేశానికి ప్రయాణమైన వ్యక్తితో తనను తాను పోల్చుకున్నాడు. కాబట్టి ఈ ఉదాహరణలో దూరదేశానికి వెళ్ళిన వ్యక్తి యేసేనని అపోస్తులు అర్థం చేసుకుని ఉంటారు. ఈ ఉదాహరణలోని వ్యక్తి దూరదేశానికి వెళ్లే ముందు ఆస్తిని తన దాసులకు అప్పగించాడు. యేసు తన మూడున్నర సంవత్సరాల పరిచర్యలో దేవుని రాజ్యం గురించిన మంచి వార్త ప్రకటించాడు. దాన్ని ప్రకటించేలా శిష్యులకు శిక్షణ ఇచ్చాడు. అయితే ఇప్పుడు ఆయన వెళ్ళిపోతున్నాడు కాబట్టి వాళ్ళు ఆ పనిని కొనసాగిస్తారనే నమ్మకంతో దాన్ని వాళ్లకు అప్పగించాడు. ఉదాహరణలోని ఆ వ్యక్తి తన ఆస్తిని ఎలా పంచిపెట్టాడు? యేసు ఇలా చెప్పాడు. అతను వాళ్ళ వ్యా వాళ్ళ వాళ్ళ సామర్థ్యాలకు తగ్గట్టుగా ఒక దాసునికి ఐదు తలాంతులు, ఇంకో దాసునికి రెండు తలాంతులు, మరో దాసునికి ఒక తలాంతు ఇచ్చి వెళ్ళిపోయాడు. తమకు అప్పగించిన తలాంతులతో ఆ దాసులు ఏం చేస్తారు? వాళ్ళు కష్టపడి పనిచేస్తూ తమ యజమాని ఆస్తిని వృద్ధి చేస్తారా? యేసు ఇలా చెప్పాడు. వెంటనే ఐదు తలాంతులు పొందిన దాసుడు వెళ్ళి వాళ్లతో వ్యాపారం చేసి ఇంకో ఐదు తలాంతులు సంపాదించాడు.
అలాగే రెండు తలాంతులు పొందిన దాసుడు ఇంకో రెండు తలాంతులు సంపాదించాడు. అయితే ఒక్క తలాంతు మాత్రమే పొందిన దాసుడు వెళ్ళి గుంట తవ్వి తన యజమాని డబ్బును అందులో దాచిపెట్టాడు. యజమాని తిరిగొచ్చినప్పుడు ఏం జరుగుతుంది? యేసు ఇలా చెప్పాడు, చాలా కాలం తర్వాత యజమాని వచ్చి ఆ దాసులు తన డబ్బుతో ఏం చేశారో పరిశీలించాడు. మొదటి ఇద్దరు దాసులు వాళ్ళ వాళ్ళ సామర్థ్యాలకు తగ్గట్టుగా చేయగలిగినదంతా చేశారు. వాళ్ళిద్దరూ శ్రద్ధగా పనిచేశారు, కష్టపడ్డారు. తమకు ఇచ్చిన తలాంతులతో లాభం సంపాదించారు. ఐదు తలాంతులు పొందిన దాసుడు మరో ఐదు తలాంతులు సంపాదించాడు. రెండు తలాంతులు పొందిన దాసుడు మరో రెండు తలాంతులు సంపాదించాడు. అప్పట్లో కూలీ పనిచేసే వ్యక్తికి దాదాపు పంతొమ్మిది సంవత్సరాలు కష్టపడితే ఒక తలాంతు వచ్చేది. యజమాని ఆ ఇద్దరిని ఒకే విధంగా మెచ్చుకున్నాడు. శభాష్, నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు కొన్నిటిలో నమ్మకంగా ఉన్నావు, నిన్ను చాలా వాటి మీద నియమిస్తాను, నీ యజమానునితో కలిసి సంతోషించు. కానీ ఒక తలాంతు పొందిన దాసుడు వాళ్ళిద్దరిలా కాదు. అతను ఇలా అన్నాడు, అయ్యా, నువ్వు చాలా కఠినుడువని, విత్తిన దాన్ని కోస్తావని, తూర్పారబట్టని దాన్ని పోగు చేస్తావని నాకు తెలుసు. అందుకే నాకు భయమేసి వెళ్ళి నీ తలాంతును ఒక గుంటలో దాచిపెట్టాను. ఇదిగో నీ తలాంతు, నువ్వు తీసుకో. అతను ఆ డబ్బును సాహుకారుల దగ్గర జమ చేసి ఉంటే యజమానికి కనీసం వడ్డీ అయినా వచ్చి ఉండేది. కానీ అతను అది కూడా చేయలేదు. చెప్పాలంటే అతను తన యజమాని కోసం ఏమాత్రం కష్టపడలేదు. అందుకే యజమాని అతన్ని సోమరివైన చెడ్డదాసుడా అని పిలిచాడు. అతని దగ్గరున్న తలాంతును తీసుకుని కష్టపడి పనిచేయాలనే కోరిక ఉన్న దాసునికి ఇవ్వమని యజమాని చెప్పాడు. తర్వాత యజమాని ఇలా అన్నాడు, ఎవరి దగ్గరైతే ఉందో వాళ్లకు ఇంకా ఎక్కువ ఇవ్వబడుతుంది, వాళ్ళ దగ్గర సమృద్ధిగా ఉంటుంది. కానీ ఎవరి దగ్గరైతే లేదో వాళ్ళ దగ్గర ఉన్నది కూడా తీసివేయబడుతుంది. ఈ ఒక్క ఉదాహరణలోనే శిష్యులు నేర్చుకోవలసిన పాఠాలు ఎన్నో ఉన్నాయి. యేసు తమకు అప్పగించిన బాధ్యత అంటే శిష్యుల్ని చేసే బాధ్యత చాలా ప్రాముఖ్యమైనదని, విలువైనదని అపోస్తులు గ్రహించాలి. అంతేకాదు, వాళ్ళు ఆ బాధ్యతను నిర్వర్తించడంలో కష్టపడి పనిచేయాలని యేసు కోరుకుంటున్నాడు. అయితే వాళ్ళందరూ తమకు అప్పగించిన ప్రకటనా పనిని ఒకే స్థాయిలో చేయాలని ఆయన కోరుకోవడం లేదు. ఉదాహరణలోని చెప్పినట్లు ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ సామర్థ్యాలకు తగ్గట్టుగా కృషి చేయాలి. అయితే యజమాని కోసం ఏమాత్రం కష్టపడకుండా సోమరిగా ఉన్న వాళ్ళను యేసు అంగీకరించడు. యేసు ఉదాహరణలోని ఈ మాటలు అపోస్తులకు ఎంత ప్రోత్సాహాన్ని ఇచ్చి ఉంటాయో కదా. ఎవరి దగ్గరైతే ఉందో వాళ్లకు ఇంకా ఎక్కువ ఇవ్వబడుతుంది. విన్నారు కదండి. ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. తర్వాత పాఠంలో ఇంకా మిగిలిన సంగతులు తెలుసుకుందాం. God bless you.